వదులుకొని పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు చేసే అభివృద్ధిని కానీ, వారి జీవితాన్ని, వారి కుటుంబ జీవితాన్ని అంకితం చేసిన విధానాన్ని కానీ ఓర్చుకోలేక ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేస్తున్న ఈ కుట్రని మా మహిళా విభాగం నుంచి ఖచ్చితంగా చెప్పలేనటువంటి తీరుగా సమాధానం ఇవ్వడానికి మా పాలకుర్తి నియోజకవర్గం మహిళా విభాగం సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మహిళలు భారతదేశ సంస్కృతి, మహిళలను గౌరవించే సంస్కృతి. మహిళలు అనేది గౌరవించకుండా కూడా కోవర్ట్ రాజకీయాలు చేసుకుంటూ ఆపోజిషన్ వాళ్ళు జర్నలిస్టుల పేరుతో కూడా వారి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఇంకోసారి ఇలాంటి కోవర్ట్ రాజకీయాలు చేసే బదులు డైరెక్ట్ మీరు వచ్చి సాక్ష్యాలతో నిరూపించండి, మేము దానికి ఒప్పుకుంటాం. వారు మహిళా విభాగానికి ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తూ ఈరోజు మేము ప్రతి ఒక్క మహిళ పాలకుర్తి నియోజకవర్గంలో ధైర్యంగా తిరగగలుగుతుంది అంటే ఝాన్సీ రెడ్డి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని కానీ, యశస్విని రెడ్డి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని కానీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మా పనులు మేము సొంతంగా చేసుకోగలుగుతున్నాం అంటే ఝాన్సీ రెడ్డి గారి వల్లనే. ఒక నియోజకవర్గాన్ని చెరసాల నుండి విభజించినటువంటి నియోజకవర్గ ఝాన్సీ రెడ్డి గారిని మేము ఓర్చుకోలేక, వీరు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్చుకోలేక ఇలాంటి దుష్ప కార్యక్రమాలకు చేపడుతున్నారు. ఈ ఆకాశరామన్న ఉత్తరాలని, ఆకాశరామన్న యొక్క సోషల్ మీడియా వేదికగా చేసుకునే చేసే మాటలని ఎవరు నమ్మవద్దని చెప్పేసి మా మహిళా విభాగం తరఫున ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చెప్పలేని విధంగా మా మహిళా విభాగం నుండి సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. Thank you.